జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. సభ అధ్యక్షులు వారికి, అట్లాగే ఉపాధ్యక్షులైనటువంటి నిత్యానంద మెట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి నాయన గారికి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే వేదిక మీద అలంకరించినటువంటి సద్గురువులందరికీ పేరు పేరున నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే అనేకమైనటువంటి గ్రామాల నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మహానుభావుడైనటువంటి దయానంద షేక్ బురహానుద్దీన్ సద్గురు ప్రభులు వారి యొక్క 52వ వార్షిక ఆరాధనకు విచ్చేసినటువంటి సాధు సంపన్నులైనటువంటి సత్పురుషులైన గురుభక్తులందరికీ నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి 52 సంవత్సరాల నుంచి కూడా వరుసవారీగా ఇటువంటి కార్యక్రమాలు గురు పౌర్ణాలు చేసుకుంటూ వస్తున్నటువంటి పురుషులు, పుణ్యపురుషులు, ఉత్తమ పురుషులు, మహాపురుషులు, పరం పురుషులైనటువంటి అచలానంద షేక్ మహమ్మద్ అబ్బాస్ రాజయోగి సద్గురు సార్వభౌముల వారికి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఉన్నాను. మనము అందరము కూడా ఒకే ఒక లక్ష్యంతో గురువును ఆశ్రయించటం జరిగింది. ఏమిటి ఆ లక్ష్యము అంటే జనన మరణ భ్రాంతి రహితం అవ్వటమే. ఆ జనన మరణ భ్రాంతి రహితమయ్యేటటువంటి వాక్యాలు గురువులు వారు చెబుతున్నారంటే ఎంత దూరమైనప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి ఆ వాక్యాలు వినటానికి మనం వస్తూ ఉన్నాం, ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా. ఎందుకంటే తేనెటీగ అనేకమైనటువంటి పుష్పములందలి వాలి మకరందాన్ని ఆస్వాదిస్తుంది. వేప పువ్వు మీద కూడా వాలి ఆ మకరందాన్ని ఆస్వాదిస్తుంది. అది తేనె ఒకసాటికి తెచ్చిపెడుతుంది. అట్లాగే సద్గురువులు కూడా అనేకమైనటువంటి శాస్త్రాలను, గ్రంథాలను, ఉపనిషత్తులను విచారణ చేసి అందులో ఉన్నటువంటి జ్ఞానం అనేటటువంటి మకరందాన్ని ఇక్కడ భక్తులకు, గురుభక్తులకు ప్రేమగా ప్రసాదం పంచిపెడుతూ ఉన్నారు.
అందుకోసం ఎంత దూరమైనప్పటికీ ఆ ప్రసాదాన్ని స్వీకరించడానికి వస్తూ ఉన్నాం మనం. అందుకే భాగవత కృష్ణదేశిక ప్రభు స్వాములు వారు చెప్తారు, కమలములున్న కొలనకు భ్రమరము లేతించినట్లు బాగుగా బోధను, తమ మదిగోరి గురుని పాద కమలములను కొల్వ సుజన గణమేతించు అన్నారు. అంటే ఏమిటి అంటే మాధుర్యాన్ని కోరినటువంటి తుమ్మెద తామర పువ్వు కోసం ఎంత దూరమైనప్పటికీ ప్రయాణించి అందలి మకరందాన్ని ఆస్వాదిస్తుంది. కానీ కప్పలు ఆ కమలం యొక్క సమీపంలో ఉన్నప్పటికీ కూడా ఆ మాధుర్యాన్ని ఎరుంగక మలినమైనటువంటి పదార్థాలని సేవిస్తున్నాయి. అట్లాగే సద్గురువు యొక్క సన్నిధిలో ఉన్నప్పటికీ కూడా మందబుద్ధి కలిగినటువంటి వాడు, సద్గురువు ఇంటెమ్మటే ఉంటుంది ఇల్లు కూడా, కానీ మందబుద్ధి కలిగినటువంటి వాడు ఆ అమృతమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోలేడు. కానీ సాధు సంపన్నులైనటువంటి సత్పురుషులు ఎంత దూరములో ఉన్నప్పటికీ ఇట్లాగా మీలాగా మనల్ని అందరిలాగా వచ్చి ఆ గురువులు చెప్పేటటువంటి వాక్యాలను వాక్యములుగా కాక ఇలువైనటువంటి రతనములుగా భావించి ఆ వాక్యాలను తన యొక్క హృదయ కమలంలో భక్తితో భద్రపరుచుకొని తరించడానికి వచ్చాం. జనన మరణం అనేటటువంటి భ్రాంతి మహా దుఃఖమైనటువంటిది. ఆ భ్రాంతి నుండి తప్పించుకోవాలి అంటే మన తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఎట్లాగు అంటే సంసారం అనే వలలో జీవులనే పక్షులు చిక్కాడిపోయాయి. ఆ జీవులనే పక్షులలో ఏ ఒకానొక పక్షో నేను ఈ వల నుండి తప్పించుకోవాలి, ఈ బాధ నేను పడలేను అని తీవ్రంగా ప్రయత్నించినటువంటి పక్షి మాత్రమే తప్పించుకోగలుగుతుంది. అట్లాగే జనన మరణం అనేటటువంటి ఈ ఘోర సంసార బాధను నేను పడలేను, దీని నుండి నేను తప్పించుకోవాలి అని తీవ్రంగా ప్రయత్నించినటువంటి సద్గురువుని చేరి తీవ్రంగా ప్రయత్నించినటువంటి పురుషుడు మాత్రమే ఈ జనన మరణాలను తప్పించుకోగలుగుతాడు, ఈ భ్రాంతి నుండి తప్పించుకోగలుగుతాడు. ఏమిటి భ్రాంతి? గురువు దగ్గరికి వెళ్తే చెప్తారు, ఏది సత్యం అనుకుంటున్నావో అదే అసత్యం నాయన. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటున్నావు, బ్రహ్మే సత్యమైతే అదే అన్నిటికీ మూలమై ఉన్నది.
కనుక దాన్ని రహితం చేయాలి అంటే అచల పరిపూర్ణ సద్గురుల దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే అందరూ కూడా భ్రాంతి రహితము కావాలి, భ్రాంతి రహితము కావాలి, భ్రాంతి రహితము కావాలి అంటారు. కానీ ఆ భ్రాంతికి మూలమైనటువంటి వాడు ఎవడు? ఎవరమ్మా? తానే, అంటే నేనే. కనుక నేను పోయేటటువంటి విచారణ కావాలి ఇక్కడ. తాను ఎట్లా పోవాలి? ఉదాహరణకు దీపం చేబూని చీకటిలో ఉన్నటువంటి వస్తువులను తీసుకొని ఆ పిదప దీపమును ఏ విధంగా అయితే నీవు పరిత్యజిస్తూ ఉన్నావో అట్లాగే ఈ యొక్క ఎరుకతో ఎరుకకు అన్యమైనటువంటి పరిపూర్ణమును తెలుసుకొని ఈ యొక్క ఎరుకను నిరార్థకంగా విడిచివేయాలి. ఎందుకంటే తానున్నంత వరకు తప్పదు జన్మ, తానున్నంత వరకు తప్పదు జన్మ. మహనీయులు చెప్పారు, పొన్నాల రాజీవ్ గారి శిష్యుడు కొండమడుగు వెంకటరెడ్డి గారు చెప్పారు ఓ పద్య రూపణంగా, మరణ భీతి చేత మహవాక్యములు బూని బ్రహ్మమే తానంసు పలుకుగాని తానున్నంత వరకు తప్పదు జన్మంబు రాకపోక బాపు రాజయోగి. మరణ భీతి చేత మహావాక్యాలు బూని, మహావాక్యాలు అంటే అన్ని అందరికీ తెలుసుగా, 4 వేదాల నుంచి 4 మహావాక్యాలు. అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞాన బ్రహ్మ. ఈ 4 మహావాక్యములు కూడా నేనే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నేను అనేటటువంటి భావంతో చెప్పుకొస్తున్నాయి. కానీ ఆ తానున్నంత వరకు, ఆ నేనే తాను కదా, ఆ తానున్నంత వరకు తప్పదు జన్మ. నేనుంటే సర్వం మొత్తం కూడా ఉంది. అందుకే మన భాగవత కృష్ణదేశిక ప్రభు స్వాములు వారు చెప్తారు, నేనున్న జగము నీవున్న చోట నుండును, నీ విదిత విచిత్ర జగము నీతో కూడన్. నీవు లేనట్టి చోటను నీ విదిత విచిత్ర జగము నిల్వదు కుర్రా. అమ్మా, నేనుంటే మొత్తం ఉంది, నేను లేకపోతే ఏమీ లేదు. నేను ఉన్న జగము, మహనీయులు కొండమడుగు వెంకటరెడ్డి గారు చెప్తారు, నేను ఉన్న జగము నిత్యమై ఉండు, నేను బోవు జగము నిలవదెందు. పుడమి సూర్యుడరయ పోవా కిరణముల్ రాకపోక బాపు రాజయోగి. సూర్యునితో పాటే ఆ కిరణములు కూడా ఏ విధంగా అయితే పోతున్నాయో ఆ విధంగానే తనతో పాటు సర్వం కూడా పోతుంది. కనుక తాను పోయేటటువంటిది ఈ యొక్క అచల సిద్ధాంతము. కనుక ఈ యొక్క అచల పరిపూర్ణ సద్గురువులను చేరి తెలియనటువంటి వాళ్ళు తెలుసుకొని ఈ జన్మలోనే జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.